గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రం పాత municipal office road Raju flex పక్కన సూర్యాపేటకు చెందిన అంతర్జాతీయ చిత్రకారుడు శిరంశెట్టి ఆనంద్ ఫణిగిరి బుద్ధిస్ట్ సైట్ గురించి వేసిన చిత్రాల ప్రదర్శన ప్రారంభించడంతో పాటు ఫణిగిరి బుద్ధిస్ట్ సైట్ పుస్తకావిష్కరణ డాక్టర్ రామ్మూర్తి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రం పాత municipal office road Raju flex పక్కన సూర్యాపేటకు చెందిన అంతర్జాతీయ చిత్రకారుడు శిరంశెట్టి ఆనంద్ ఫణిగిరి బుద్ధిస్ట్ సైట్ గురించి వేసిన చిత్రాల ప్రదర్శన ప్రారంభించడంతో పాటు ఫణిగిరి బుద్ధిస్ట్ సైట్ పుస్తక ఆవిష్కరణ డాక్టర్ రామ్మూర్తి చేతుల మీదుగా ఆవిష్కరించారు. చిత్రకళ ప్రదర్శన, పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగిస్తూ ఆర్టిస్టులను అంతర్జాతీయ స్థాయిలో తీసుకుపోవడానికి ప్రముఖ ఆర్టిస్టు శిరంశెట్టి ఆనంద్ శ్రమ ఎంతో కొనియాడారు, తగిన విషయమన్నారు. ఒకప్పుడు బుద్ధుడు ఏ విధంగా జీవించాడనే విషయంతో పాటు ఏ విధంగా ప్రజలకు బోధనలు అందించాడని నేటి నాటి సంగతులన్నీ కండ్లకు కట్టినట్లుగా ఆర్ట్ ద్వారా చూపించడం ప్రశంసనీయమన్నారు. బుద్ధుని విలువలను తెలపడానికి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషమని, 64 కళల్లో ఇది 9వ కళ అని అన్నారు. సీనియర్ సంపాదకులు సామాజికవేత్త డేగల జనార్దన్ మాట్లాడుతూ ఒక చిన్న కార్టూన్ పాలకులను ప్రభావితం చేసేదని, మనిషిని మనిషిగా చూసే మానవీయ అభివృద్ధి కావాలని, కంప్యూటర్ సాంకేతికతనే కాదు కొంచెం ద్వారా కళాకారుడు బతకాలని, కేవలం వైజ్ఞానిక శాస్త్రాలే కాదు సామాజిక శాస్త్రాల ప్రాధాన్యత ఇంకా పెరగాలని ఆకాంక్షించారు. Gold medalist senior journalist doctor Krishna Bantu మాట్లాడుతూ ప్రపంచానికి మానవత్వపు దారి చూపిన బుద్ధుని తత్వం చిత్రాల ద్వారా ప్రపంచ స్థాయికి తెలియచెప్పేలా నిరంతర శ్రమకు ఓర్చి పట్టు వదలని విక్రమార్కుడిలా తన జన్మభూమి సూర్యాపేట పేరును ప్రపంచ స్థాయిలో చాటిన సీనియర్ చిత్రకారుడు శిరంశెట్టి ఆనంద్ జీవిత ఆశయాన్ని సాధించిన ధన్యజీవి అన్నారు. ప్రముఖ కవి మహమ్మద్ అమీద్ ఖాన్, బాలభవన్ సూపరింటెండెంట్ బండి రాధాకృష్ణారెడ్డి, ట్రేడ్ యూనియన్ నాయకులు నీలా శ్రీను, కార్టూనిస్టు పల్లె మణిబాబు, మాజీ కౌన్సిలర్ జ్యోతి కరుణాకర్, వల్దాసు దేవేందర్, వీరు నాయుడు, ఆర్టిస్టులు పవన్, బీకే రాజు, శ్రీను, వాసాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. జూనియర్ ఘంటసాల బుర్రి వెంకటేశ్వర్లు తన గాన మాధుర్యంతో అలరించారు.
చేస్తున్నారు.
ఆ ఫేస్ కనబడతలే. హెయిర్ మొత్తం అడ్డం వస్తుంది.
కృష్ణ, సిరణ మంచి నెంబర్ మీరు ఇద్దరే. ఏయ్ నువ్వు ఓపెన్ బాబాయ్.
వీడియో పెట్టు, ఇంత మాత్రం ఒప్పుకోదు. ఆమె లలిత కళలు సాహిత్యం పట్ల స్వాగత గీతం.
ఫైన్ ఆర్ట్స్ అంటే డ్రాయింగ్ కానీ, పెయింటింగ్ కానీ, స్కల్ప్చర్ కానీ, శిల్పాలు, లేకపోతే ఆర్కిటెక్చర్ కానీ, ఈవెన్ ఫోటోగ్రఫీ, సినిమా, ఇవన్నీ కూడా ఫైన్ ఆర్ట్స్ కిందకి వస్తాయి. ఇవన్నీ కూడా ఒక కవి కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక రైటర్ కానీ క్రియేటివిటీ వ్యవస్థ ఆర్ లేకపోతే ఆయన బ్రెయిన్లో ఏమైతే ఉన్నాయో సమాజానికి ఏం చెప్పగలుగుతారో అనే దాని మీద వాళ్ళ ఆలోచన విధానాన్ని ఒక డైరెక్టర్ ఆయన సినిమా ద్వారా చెప్పగలుగుతాడు, ఒక శిల్పి ఆయన చెక్కడం ద్వారా చెప్పగలుగుతాడు, ఒక ఆర్టిస్ట్ ఒక కార్టూనిస్ట్ ద్వారా ఆర్ట్ ద్వారా చెప్పగలుగుతాడు, ఈవెన్ కార్టూనిస్ట్ సమాజానికి సంబంధించిన కార్టూన్లు వేయగలుగుతారు. దీన్ని ఫైన్ ఆర్ట్స్ కింద. అలాగే ఒకసారి మీరు కోనార్క్ టెంపుల్ చూస్తే దాని మీద ఒక శిల్పి చేసిన చెక్కడం, ఆ శిల్పి ఆలోచన విధానాన్ని, లేకపోతే పెద్ద పెద్ద టెంపుల్ అన్ని కూడా వాళ్ళ ఆలోచన విధానాన్ని.
ఈ డ్రాయింగ్ స్కిల్ అనేది ఒక అంశంగా ఉంది. ఇక్కడ మన పేరెంట్స్కి కూడా చాలా అవగాహన కల్పిస్తున్నాము. చిత్రకళకు సంబంధించి మన దగ్గర శిక్షణ అందిస్తున్నాము, నేర్చుకోండి అంటే వారు చిన్న వయసులో ఆ కళ మీద ఆసక్తి ఉండి పట్టుదలతోటి నేర్చుకోబట్టే ఈరోజు మన సూర్యాపేట ప్రాంతంలో అడుగున పడి ఉన్న ఈ అంశాన్ని వెలికి తీయగలిగారు. ఒక సైంటిస్ట్ కంటే ఇదిగా కూడా వారు ముందుకెళ్ళి అక్కడ పాపం ఫణిగిరి చూసాము, ఎండ ఏంటి, ఆ బండలేంటి, ఎక్కటం ఏంటి, దిగటం ఏంటి, పాపం ఎంత దూపకొని ఉన్నారు, ఎంత కష్టపడ్డారు, అక్కడ ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంత హార్డ్ వర్క్ చేసి మొత్తం చిత్రరంగం ఇదంతా కూడా తీసుకుని వెళ్ళు ఈ రకంగా మనకి ప్రజెంటేషన్ ఇవ్వటం, మనకి దీని గురించి అవగాహన కల్పించడం, ముందు తరాలకి ఇది ఒక పెద్ద సబ్జెక్ట్గా నాకు తెలిసి యూనివర్సిటీలో ఇది ఒక బేస్ అనుకుంటాను. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో వీరు అందించిందే తొలిమెట్టు నాకు తెలిసినంత వరకు, నాకు కొంత అవగాహన ఉంది అక్కడ. ఈ తొలిమెట్టుని ఉపయోగించుకుని ఎంతో మంది నెక్స్ట్ రాబోయే విద్యార్థులంతా కూడా వీరి దగ్గర నుంచే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం.
ఒక ప్రక్క ఉరికించు యుద్ధ బేరీలు, ఒక చెంక శృంగారములకు నాట్యాలు, నవరసాలు లిఖించు నగరాన్ని గొచ్చాము. కనులు లేవని నీవు కలత పడవలదు, కనులు మనదులే ధనదులై మట్టి పాల్చేసిన నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉంది.
చిత్రకారుడు ఆనంద్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ పిలవగానే ఈ ప్రోగ్రాంకి వచ్చి ఇంత విజయవంతం చేసిన రామూర్తి డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఈ యొక్క పెయింటింగ్స్.